ముందు ఆయన ఏం మాట్లాడినాడో సారీ మొత్తం అంతా బయట వినండి.
నేను చంద్రబాబు నాయుడు గారి మీద కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చి రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ఆపించిన అధ్యక్ష. నా నా చరిత్ర ఇది, మీ నీతి గది. ఇవాళ నేను సూటిగా చెప్పదలుచుకున్న వేదిక మీద నుంచి రెండు రాష్ట్రాల మధ్య మంచి వాతావరణం ఉండాలని ఇప్పటి వరకు నేను సాధించిన విజయాన్ని కూడా నేను చెప్పుకోలేదు అధ్యక్ష. సూటిగా చంద్రబాబు నాయుడు గారికి విజ్ఞప్తి చేసిన నేను, రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ మీరు ఆపితే మేము ఏదైనా విషయాల మీద చర్చకు వస్తాము, లేకపోతే మీతో చర్చించడానికి అవకాశం లేదు. మొట్టమొదట మూడు టీఎంసీలు పర్ డే అక్రమంగా నిర్మిస్తున్న రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ పనులను మీరు ఆపండి అని మేము వారిని క్లోజ్ రూమ్ లో అడిగితే మా మీద గౌరవంతో రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ఆపేసింది అధ్యక్ష. మీరు ఈ రోజు నిజ నిర్ధారణ కమిటీని సభ నుంచి పంపించండి. కూనంనేని సాంబశివరావు గారిని, అక్బరుద్దీన్ ఓవైసీ గారిని, బీజేపీ మహేశ్వర్ రెడ్డిని ఎవరిని కమిటీ చేస్తారో, ఇంక్లూడింగ్ బీఆర్ఎస్ మాజీ సాగునీటి పారుదల శాఖ మంత్రులు ఇద్దరు ఉన్నారు, చంద్రశేఖరరావు, హరీష్ రావు. వాళ్ళిద్దరు నాయకత్వాన్ని ఎవరినో ఒకరిని పెట్టి రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ పనులు ఆగినాయా లేదా, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మంత్రి అయిన తర్వాత కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆగిన వాళ్ళ నిజ నిర్ధారణ కమిటీ పంపించండి అధ్యక్ష. మీ మీ మీరు ఆదేశాలు ఇవ్వండి అధ్యక్ష సభ నుంచి. మేము అక్కడ రాయలసీమ లిఫ్ట్ మూడు టీఎంసీలు పర్ డే దోపిడీని ఆపిచ్చి చర్చల పేరు మీద ఈరోజు పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతలకు అనుకూలంగా నిర్ణయాలు వచ్చి ఉమ్మడి రాష్ట్రంలో మా ప్రాజెక్టులకు మీరు ఎలాంటి అభ్యంతరాలు పెట్ట.
ఊరికే మనకు మనమే అంతా మంది మంచి ప్రభుత్వం, మంది మంచి ప్రభుత్వం, ఇవే ఈ చిడతలు ఎక్కువైపోయినాయి. ఈ చిడతలు పవన్ కళ్యాణ్ ఎక్కడ పోయినాడో తెలియదు, అందరినీ ఒకటి దాంట్లో కలిపేస్తున్నాడు. మనమంటూ ఒకటి బతుకుంటేనే కదా మనం నమ్మిన విశ్వాసాలు మనం అన్నీ ఉండేది. ఆ విశ్వాసాలు పోయేటప్పుడు మనల్నే చంపే చచ్చిపోయిన తర్వాత నేను బాగా రాసి పెట్టుకోండి, ఈరోజు చెప్తున్నా, రాబోయే సంవత్సరం సంవత్సరంన్నరలో సగం ఊర్లు ఖాళీ అయిపోతాయి. మీరు ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత మమ్మల్ని ఇబ్బంది, వైసీపీ వాళ్ళని ఇబ్బంది పెడుతూ చాలామంది ఊర్లు ఖాళీ చేసిన పరిస్థితి అనుకుంటున్నారు. మీరు అలా కాదు చేస్తున్నది, మీ చర్యల వల్ల, ప్రభుత్వ నిర్ణయాల వల్ల గ్రామాలలో పని లేకుండా ఊర్లు ఖాళీ చేసే సందర్భం రాబోతుంది. ఈరోజు ఉపాధి హామీ పథకము కంప్లీట్గా తుట్లు కొట్టినారు. మనమంతా దానికి పేరు మార్చినారు, గాంధీ పేరు మార్చినారని దాని మీద ఉన్నాం. ఎంత అంటే అంత. దానికి సంబంధించిన సత్య సత్య చెప్తాడు, దాంట్లో కూడా రాముడు పేరు ఉంది కదా అంటాడు. ఏ రాముడు పేరు కదా, పథకం ఎట్లా పోతాను నేను? వచ్చే వచ్చే ఫండ్స్ ఎంత, గ్రాంట్ ఎంత, ఏమైపోతున్నాయి, దాని గురించి మాట్లాడండి. ఫార్టీ పర్సెంట్ ఎప్పుడు పెట్టుకుంటుంది స్టేట్స్? నలభై పర్సెంట్ స్టేట్లు పెట్టుకునే పరిస్థితి ఉంది అంటున్నా నేను.
నలభై పర్సెంట్ స్టేట్లో ఎన్ఆర్జీఎస్లో పెట్టుకోలేవు. ఆ రోజు ఎందుకు తీసుకొని వచ్చినారు? ఇదే అనంతపురం జిల్లాలోనే అది పని మొదలు పెట్టినది రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు. ఎందుకు? ఆ రోజు రైతాంగం అంతా కూడా ఆత్మహత్యలు చేసుకుంటున్నారని అప్పుడు రాజశేఖర రెడ్డి గారు పిసిసి ఆధ్వర్యంలో, ప్రతిపక్ష నాయకుడు ఆధ్వర్యంలో పాదయాత్రలు చేసి రైతులందరినీ ఒకటే చోటు తీసి వీళ్ళకందరికీ చెక్కులు ఇచ్చి తర్వాత అందరికీ డబ్బులు ఇచ్చి సాయం చేసి నెక్స్ట్ రాజశేఖర రెడ్డి గారిని ముఖ్యమంత్రి అవుతానే మీకు అండగా ఉంటాననే ఉద్దేశంతోనే ఈడే బండ్లపల్లికి నార్పల్లికి తీసుకొని వచ్చి ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ తీసుకొని వచ్చి ఎన్ఆర్జీఎస్ తీసుకొని వచ్చినారు. నేను ప్రౌడ్గా చెప్తా, దానివల్ల ఈ ప్రాంతంలో ఫ్యాక్షన్ తగ్గింది, ప్రతి ఒక్కరు కూలికి పోతున్నారు, పనులు దొరుకుతున్నాయి, అది ఒక హక్కుగా తీసుకొని రావడం జరిగింది. ఈ రోజు ఆ ఎన్ఆర్జీఎస్ తూట్లు పడిచినారు, రైతులకు గిట్టుబాటు ధర లేదు, వలసలు మళ్ళీ మొదలవుతాయి. రైతులు ఎందుకు ఎందుకు ఆత్మహత్యలు చేసుకుంటారు? వేసిన చోట బోర్లు వేస్తా అంటాం, నీళ్లు పడవు, పోతా అంటారు పోతా అంటారు, అదొక వ్యసనంలాగా రెండు మూడు నాలుగు ఐదు కాకపోతే అప్పులు తప్పక ఉరికంబాలెక్కే. మళ్ళీ ఆ పాత రోజులు తీసుకొని రావడానికి చంద్రబాబు నాయుడు నీ టెక్నాలజీ, నీ కథ, నీ ఇది అన్ని పక్కన పెట్టిన ఆయన మనుషులు బతికేటట్లు చూడండి. కేవలం ఆ పేరు మార్చినారని చెప్పి దాని మీద డైవర్ట్ చేసి అందరూ దాని మీద కొట్లాడుతున్నాం. అసలు నిర్వీర్యం అయిపోయింది.